Goa ప్రకృతి అందాలకే కాదు, ఆధ్యాత్మికంగానూ ఎంతో విశిష్టమైనది. ఈ చిన్న రాష్ట్రంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఆదిశంకర్ల గురువు గోవిందపాదులకు గురువైన గౌడపాదాచార్యుల ఆశ్రమం ఇక్కడే ఉంది. సనాతన ధర్మానికి కొలువైన నేలలో సాక్షాత్తు పరమేశ్వరుడు ప్రతిష్ఠితమైన శ్రీ మాంగేషి మందిరం ఉంది. స్థల పురాణం ప్రకారం ఒకసారి కైలాసంలో ఆటలాడుతుండగా పార్వతి అమ్మవారి చేతిలో ఆయన ఓడిపోయాడు. దీంతో ఈ ప్రాంతానికి వచ్చి నివాసం ఏర్పరచుకున్నాడు. శంభునాథుణ్ణి అన్వేషిస్తూ అమ్మవారు ఇక్కడికి వచ్చారు. ఆమెను చూసిన ఈశ్వరుడు పులి రూపంలో ముందుకు వచ్చారు. హఠాత్తుగా వచ్చిన పులిని చూసిన అమ్మవారు ఒక్క క్షణం నిశ్చేష్టురాలయ్యారు. అనంతరం తేరుకొని త్రాహిమాం గిరీష అంటూ ప్రార్థించింది. దినార్థం పర్వతాలకు ప్రభువైన దేవా రక్షించు అని. వెంటనే ఈశ్వరుడు తన పూర్వరూపంలోకి రావడంతో అమ్మవారి ఆనందానికి అంతు లేకుండా పోయింది. మాంగిరీష అన్న పదమే కాలక్రమంలో మంగేష్గా మారింది. జువారీ నది ఒడ్డున పరమశివుడు ప్రత్యక్షమైన ప్రదేశంలోనే ఆలయాన్ని నిర్మించారు. అనంతరం ఈ ప్రాంతాన్ని పోర్చుగీసు వారు ఆక్రమించారు. ఆలయాన్ని నిర్మూలించారు. అయితే కొందరు భక్తులు శివలింగాన్ని సమీపంలోని ప్రియల్కు తరలించారు. 4 శతాబ్దాల పాటు ఇక్కడే పూజలు నిర్వహించారు. 18వ శతాబ్దంలో మరాఠా సైన్యాధికారి రామచంద్ర సుక్తాంకర్ ఆలయాన్ని పునర్నిర్మించాలని నిర్ణయించారు. దీంతో ఆలయాన్ని నిర్మించి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ ఉన్న ఎత్తైన దీపస్తంభం ఆకర్షణగా నిలుస్తుంది. ప్రధాన దేవాలయంతో పాటు అనేక ఉపలయాలను ఇక్కడ వీక్షించవచ్చు. వినాయక, భైరవ, ముక్తేశ్వర్, గ్రామదేవత సాంతేరి, దేవి భగవతి తదితర దేవుళ్ళు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు.